ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు నిర్లక్ష్యానికి గురైనటువంటి అమరావతి రాజధానిని ఈ టర్మ్లో కూటమి ప్రభుత్వంలోనే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేందుకు కసరత్తులు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా అన్ని రకాల పనులను ఏమాత్రం కూడా ఆలస్యం కాకుండా జరిపేందుకు రకరకాల సమీక్షలు చేస్తున్నారు. తాజాగా అమరావతి నిర్మాణానికి మలి విడతలో మరో 34,964 ఎకరాల సేకరణకు సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. తొలి విడతలో ఇచ్చిన ప్యాకేజీనే దీనికి వర్తించనుంది. ఇక అలాగే రాజధానిలో 58 ఎకరాలలో పీపీఏ విధానంలో నివాస మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టాలని అథారిటీ సమావేశంలో నిర్ణయించారు. వీటికి టెండర్లు పిలిచేందుకు సైతం భేటీలో పచ్చజెండా ఊపారు. మరికొన్ని సంస్థలకు సైతం భూ కేటాయింపులు చేస్తూ ఆమోదం తెలిపారు. రాజధాని అమరావతి నిర్మాణానికి మలి విడతలో 13 గ్రామాల పరిధిలో 34,964 ఎకరాల భూ సమీకరణకు ప్రతిపాదనకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన తాజాగా సిఆర్డీఏ 50వ సమావేశంలో ఆమోదం తెలిపారు. దీనిలో పట్టా భూమి 26,369.5 ఎకరాలు, ప్రభుత్వ భూమి 5,207.42 ఎకరాలు ఉంది. మిగతావి అసైన్డ్, ఇతర కేటగిరీ భూములు ఉన్నాయి. ఈ భూముల సమీకరణకు 16 ప్రత్యేక యూనిట్లు ఏర్పాటు చేయబోతున్నారు. 16 మంది డిప్యూటీ కలెక్టర్లు, 16 మంది తహసీల్దార్లు సహా పలువురు అధికారుల్ని నియమిస్తారు. 5,000 ఎకరాలలో అంతర్జాతీయ విమానాశ్రయం, 2,500 ఎకరాలలో అంతర్జాతీయ క్రీడానగరం, 2,500 ఎకరాలలో స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటుకు ప్రభుత్వం ఈ భూముల్ని సమీకరించనుంది. ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించగా భూములిచ్చేందుకు రైతులు అంగీకారం తెలిపారు. రాజధాని అమరావతిలో 33,000 ఎకరాల సమీకరణకు అమలు చేసిన ప్యాకేజీనే మలివిడత భూ సమీకరణకు వర్తింపజేస్తూ ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. మొదటగా 20,494 ఎకరాల భూ సమీకరణకు సిఆర్డీఏ ఆమోదం తెలిపిందని మంత్రి నారాయణ తెలిపారు. అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణంపై కేంద్రంతో సంప్రదింపులు జరపాలని అధికారులకు సీఎం ఆదేశించారు. రాజధానిలో ఏ ప్రాజెక్టు ఆలస్యం కావడానికి వీల్లేదన్న సీఎం కొత్త ప్రాజెక్టులకు వేగంగా అనుమతులు ఇవ్వాలని స్పష్టం చేశారు. నిర్మాణ పనులు సరిగా చేయని సంస్థలకు నోటీసులిచ్చి వివరణ తీసుకోవాలన్నారు. గడువులోగా నిర్మాణాలు పూర్తి చేసేలా నిర్దేశించాలని తెలిపారు. మరోవైపు రాజధానిలో 7 సంస్థలకు కొత్తగా 32.40 ఎకరాలు కేటాయించారు. 2014, 2019 మధ్యకాలంలో భూ కేటాయింపులు జరిగిన 6 సంస్థలకు చిన్నపాటి సవరణలతో కేటాయింపులు కొనసాగించారు.